అనగనగా ఒక నక్క అడవిలో రాత్రిపూట చీకటిలో తిరుగుతూ ఒక బావిలో పడిపోయింది. బావి చాలా లోతుగా ఉంది. ఎంత ప్రయత్నం చేసినా ఆ నుయ్యిలోంచి నక్క బయటికి రాలేకపోయింది. తెల్లారేదాకా అలాగే నూతిలో ఉండిపోయింది. మొన్నాడు ఆ బావి దగ్గరకి ఒక మేక వచ్చింది. అమ్మయ్య, మనం బయటపడచ్చు అనుకుని నీళ్లల్లో ఉన్న నక్క అనుకుంది. మేక బావిలోకి చూసింది. చూస్తే అక్కడ నక్క కనిపించింది. ఇదేంటి, బావిలో ఏం చేస్తున్నావు అని అమాయకంగా అడిగింది మేక. ఈ బావిలో నీళ్లు ఎంత బాగుంటాయో తెలుసా? ఆ నీళ్లు తాగడానికే ఇక్కడికి వచ్చాను. అసలు చక్కెర కలిపినంత తీయగా ఉన్నాయి అని తెలివిగా చెప్పింది నక్క. అవునా, నిజమా అని అడిగింది మేక. కావాలంటే నువ్వు దిగిచూడు, అసలు ఇలాంటి నీళ్లు నువ్వు ఎప్పుడు తాగి ఉండవు అంది నక్క. అమాయకురాలైన మేక ముందు వెనక ఆలోచింకాకుండా నూతిలోకి దుంకేసింది. నీళ్లు తాగింది. కొంతసేపటికి నక్కలానే మేక కూడా ఇరుక్కుపోయింది. ఇప్పుడు బయటికి వెళ్లడం ఎలా అని నక్కని అడిగింది. ఓస్, దానిదేముంది, ముందు నీ వీపు పై ఎక్కి నేను బయటికి వెళ్ళి తరువాత నిన్ను పైకి లాగేస్తాను అని ఐడియా ఇచ్చింది నక్క. సరే, బాగానే ఉంది అనుకుని మేక ఒప్పుకుంది. నక్క మేక వీపెక్కి చెంగున ఒక గెంతు వేసి నూతిలోంచి బయటపడింది. బ్రతుకు జీవుడా అనుకుంది. మేక బయటికి రావడానికి చేయి అందించమని అడిగింది. నేను నిన్ను ఎలా లాగుతాను, బావి లోతుగా ఉంది, నువ్వు బరువుగా ఉన్నావు అని నవ్వుకుంటూ నక్క వెళ్ళిపోయింది. మేకకు మొత్తానికి నక్క చేసిన మోసం అర్థమయ్యింది. కాని ఏమి లాభం, నూతిలో దిగే ముందరే బయటికి ఎలా వస్తామన్న విషయానికి ఆలోచించాల్సింది కదా.